ఫస్ట్ ఒక శుభం దొరుకుతుండను ఆ శుభం ఇంట్లో వాళ్ళకి చెప్పాలని చెప్పి ప్రతి ఒక్కరికి తపనగా ఉండింది ఇది మీ అందరికి తెలిసిన విషయమే అందుకని నా ఇంట్లో వాళ్ళకి నేను చెప్పాలని చెప్పి మీ అందరూ నా చిన్నప్పటి నుంచి కలిసి కలిసిమెలిసి ఒంగోలు టౌన్లో తిరిగినోళ్ళు అందరూ కలిసి ఉన్నాం నేను మీడియా రంగంలో ఇచ్చి భాగంలో ఇంటి వచ్చినోడి మీరు పూర్తి భాగంలో ఉన్నోళ్ళు మీ అందరితో షేర్ చేసుకోవాలి అని వాస్తవాలు చెప్పాలి అన్న ఆలోచనతో నేను వచ్చాను పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా ఉండి ఈ భాగస్వామ్య కూటమిలో ఎంతో పాత్ర పోషించి ఉప ముఖ్యమంత్రిగా అయ్యి ఆయన అంటే ఒక నమ్మకం ఒక నిజాయితీ ఒక పవర్ అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు అతని సహాయం చూసే విధంగా ఈరోజు మనకి అందరికి తెలిసిన విషయమే ఆయన నిజాయితీ ఇంత దూరం నడిపించింది ఇంత దూరం చేసింది అని తెలిసిన విషయమే అందుకని ఆయన ఈరోజు పవన్ కళ్యాణ్ గారు నేను గత రెండు నెలల నుంచి సార్తో మాట్లాడిన తర్వాత నాకు మొన్న పదమూడవ తారీఖు డేట్ ఇచ్చారండి ఆ డేటు కొంచెం వర్షము ఆయన తిరిగిన సందర్భంలో చివరి ఉండి బాగలేక టైం తీసుకునే సందర్భంలో ఇరవై రెండు అనుకున్నాము ఈరోజు మళ్ళీ పోస్ట్ పని ఇరవై ఆరుకి అనౌన్స్ చేశారు ఆయన పవన్ కళ్యాణ్ గారు చెప్పారు ఈరోజు ఆయనతో మీట్ అయ్యి మాట్లాడి ఈరోజు గంట ఇరవై నిమిషాల పాటు పవన్ కళ్యాణ్ గారు మా టైం ఇచ్చి వన్ టు వన్ కూర్చొని ఆయనతో మాట్లాడిన ఆ అనుభూతి లైఫ్లో మరవలేందండి ఎందుకంటే ఆయన విధానాలు కానీ ఆయన పద్ధతులు కానీ ప్రతి ఒక్క విషయం ఆయన ట్రాన్స్పరెంట్గా ఉండే మెంటాలిటీ అండి ఆ మెంటాలిటీ నేను దూరంగా చూశాను చాలా దగ్గర అంతకుముందు రెండుసార్లు మాట్లాడాను ఇప్పుడు దగ్గరగా దగ్గరగా నేను కూర్చొని గంట ఇరవై నిమిషాల పాటు మాట్లాడేటప్పటికి నేను నిజంగా మనం అనుకుంటాం ఒకసారి వెంకటేశ్వర దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక్క గంట సేపు ఉంటే బాగుంటుంది అని అట్లే ఐదు నిమిషాలు ఉండేది మనం నెట్టేస్తారు అక్కడ అందరు జనాలు చూడాలి కాబట్టి అంటే ఈరోజు నాకు ఆ అనుభూతి అనేది అక్కడ కలిగింది ఆ రెండో అనుభూతి అనేది ఆయన నిజాయితీ పరుడు ఆయన మాట్లాడిన వర్షం అన్నీ ఇన్ని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను ఈరోజు తను నేను కోరంగానే తను కూడా చాలా ఆనందంగా అదే మొన్న లేట్ అయిందన్న ఈసారి రేపు ఇరవై ఆరో తారీఖు వస్తే అందరం కలిసి ఒకేసారి ఉంటే బాగుండి అనుకుని చెప్పారు సీకే కన్వెన్షన్ సెంటర్లో మంగళగిరిలో పెడుతున్నారు ఇక్కడ లోపల వర్క్ చేస్తున్నారు కాబట్టి అది అక్కడ షిఫ్ట్ చేశారు ఒక ఆరుగురో ఏడుగురు మెయిన్ రోడ్లు రేపు మెయిన్ జాయిన్ అవుతున్నారు ఈ తీసు శుభ శుభ సందర్భంగా నేను మీ అందరు కూడా నా మనసులో ఉన్నది మీ అందరు కూడా చెప్పి మీతో మన ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి ఒక విధంగా చెప్పాలని అనిపించి నేను ఇమీడియట్గా ట్రస్ మీట్ పెడదాము నాకున్నది ఇరవై ఆరో తారీఖుని ఓపెన్గా మీ నోటితో చెప్దామని చెప్పి ఆలోచనతో నేను ప్రతి ఒక్కరిని మీ అందరికి తెలియజేస్తున్నానండి పవన్ కళ్యాణ్ గురించి మనం మనం దేని చెప్తే చాలా తక్కువ ఉంటుందండి మెయిన్ జన సైనికులు వీర మహిళలు ఎంత కష్టపడ్డారంటే ఎంత ఎంత కష్టపడ్డారు వాళ్ళు పోరాడారు కష్టపడ్డారు ఈ అన్నిటికీ ఆ భగవంతుడు టైం రైట్ టైంలో రైట్ డేషన్గా తనకు మంచి పొజిషన్ ఇచ్చి ఈరోజు ఉప ముఖ్యమంత్రి దానిలో ఒక సమానత్వం ఆ కూటమిలో ఓ మంచి విలువ ఉండి ఢిల్లీ లెవెల్లో ఒక పేరు ప్రతిష్ట సంపాదించుకున్న ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారండి ఈరోజు ఆ ముఖ్యమంత్రి గారు నిన్న మా సాయి విష్ణు ఇలా చతురవాటిగా వచ్చి ఆ నూతలపాడులో నియోజకవర్గంలో భద్రాలపాడు గ్రామంలో చిన్న పోగ్రామ్ ఉంటే అది మన వంద రోజు ప్రోగ్రామ్ ఉంటే ఆ పోగ్రామ్కి వచ్చి చాలా ఇంప్రెస్ అయ్యి సీఎం గారు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి ఇంత మంచి వెళ్ళిపోయాడు ఎవ ఎవరికి లేదు నీ సొంత వెళ్ళిపోయాడు చాలా బాగుంది ఇక్కడ కట్టుకున్నావు ఇక్కడ మీరు దీనివలన ప్రతి ఒక్కరికి యూజ్ అయింది అని చాలా హ్యాపీగా అంతా కలిసి పోగేనండి ఆయన ముఖ్యమంత్రి గారికి నా ధన్యవాదాలు చెబుతూ ఈ ఇంకొకసారి ఆ ముఖ్యమంత్రి గారికి నేను పర్సనల్గా మా ఫ్యామిలీ తరఫున కూడా మళ్ళీ ఇంకో ధన్యవాదాలు చెప్తున్నానండి ఎందుకంటే ఒక మంచిదాన్ని ఆయన చూసి ప్రతి ఒక్కరు అప్రిషియేట్ చేస్తారు ఇదే విధంగా పవన్ కళ్యాణ్ గారికి ఈరోజు ఫోటోస్ చూపెట్టి ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పానండి నిన్న వచ్చారు చూశారు ఇట్లా అన్నారండి అని ఆయన ఒక విజన్ గల నాయకుడు ఆయన ఎప్పుడు మంచిని ప్రోత్సహిస్తుంటారు ఈరోజు ఇంత పెద్ద ఇష్యూ జరిగింది ఆయన ఇలాంటి బాగా డెవలప్ అవ్వాలని చెప్పి కోరికతో ఉంటారు ఆయన మనస్తత్వమే చాలా డిఫరెన్స్ అన్న అని చెప్పి రవిశంకర్ గారు చెప్పి క్లారిటీగా మాట్లాడారు ఆయన ఈరోజు పవన్ గారు ఆయన యూ అనేది ఒకటే ఒకటి ప్రతి ఒక్కరితో కలిసి మనం పనిచేసుకొని ప్రతి ఒక్క మనిషితో అందరినీ దగ్గర తీసుకొని కలిసి పనిచేయాలని చెప్పి ఆలోచన విధానం అంటే ఏ గొడవలు నా మనస్తత్వం ఏంటంటే నేను ఎవరితో గొడవలు పెట్టుకోను ఎవరిని నేను విమర్శించను ఎవరిని నేను కిందపరిచి మాట్లాడను ఎవరితో ఒకళ్ళ మీద ఒకరిని డిస్కస్ చేయనండి నేను నలభై సంవత్సరాల కింద యూత్ కాంగ్రెస్లో కన్న వేసుకున్నాను ఈరోజు ఆఫ్టర్ ఫార్టీ ఇయర్స్ తర్వాత ఫస్ట్ టైం జ జనసేన పవన్ కళ్యాణ్ గారితో ఆ నాయకుడు అధ్యక్షుడు నాయకుడితో రేపు ఇరవై ఆరో తారీఖున ఒంటి గంటకి ఆ ప్రాంతంలో అక్కడ మంగళగిరిలో మన ఈరోజు ఈ కార్యక్రమానికి పాల్గొనబోతున్నానండి ఆయన చేత్తో మళ్ళీ సెకండ్ టైం కన్న వేపించుకోబోతున్నాను ఈ సంతోషం అనేది మీ అందరికీ తెలియజేయాలని చెప్పి నేను ఇంటికి పోకుండా నేరుగా ఇక్కడికి వచ్చి ఫస్ట్ మిత్రులతో మాట్లాడదాం అన్న హ్యాపీతో వచ్చానండి మీరు దయించి మనందరం ఒకటి మీరు దాన్ని ఉద్దేశించి ఏ విధమైనా సరే ఆలోచన విధానాన్ని ఉన్నప్పుడు ఒక మంచిగా నేను మీకు తెలియజేయటం మీరు నాకు తెలియజేయటం అనేది మంచి సాంప్రదాయం అని చెప్పి దాని సందర్భంగా ఈరోజు వచ్చానండి థ్యాంక్ యూ వెరీ మచ్ సార్